6వ తరగతి విద్యార్థులకు స్వాగతం. విద్యార్థులు బాగున్నారా? ఈరోజు మొదటి పాఠంలో ఉన్న చదవండి ఆనందించండి సంబంధించిన కథను మనం ఈరోజు చక్కగా స్పష్టంగా ఉచ్చారణ దోషాలు లేకుండా ఎలా చదవాలో నేర్చుకుందామా? మాతృదేవోభవ పితృదేవోభవ. పిల్లలు, మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. అంటే మొట్టమొదట పూజించదగిన వాళ్ళు తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు పురాణాల్లో ఉన్నాయి. తల్లిదండ్రుల్ని పూజించడం ఎంత ముఖ్యమో, దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాం. భూమండలాన్ని ముందుగా చుట్టువచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండల ప్రదక్షిణానికి బయలుదేరుతాడు. వినాయకుడు పెద్ద బొజ్జుగలవాడు కనుక అంత వేగంగా కదలలేడు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలా అని ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు. అంతలో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తే భూమండల యాత్ర చేసినట్లేనని చెబుతాడు. ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వర్లకు ప్రదక్షిణాలు చేసి నమస్కరించాడు. మాతాపితరులకు ప్రదక్షిణం చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందు భూప్రదక్షిణ చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం దక్కుతుంది. చూసారా పిల్లలు, వినాయకుడి కథ వలన మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రుల్ని మించిన దైవం లేదు. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నామంటే తల్లిదండ్రుల్ని సేవించడం వల్ల కలిగే పుణ్యాన్ని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేగాక సోదరుల మధ్య కూడా ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయము వినాయక కుమారస్వాముల సోదరత్వం ద్వారా గ్రహించాలి. విద్యార్థులు, రెండవ పాఠం తృప్తికి సంబంధించినటువంటి చదవండి ఆనందించండి కథను మరలా చదువుకుందామా? కుచేలోపాఖ్యానం. కుచేలుడు అనే పేరు విన్నారా మీరెప్పుడైనా? విన్నాం గురువుగారు, శ్రీకృష్ణుడి స్నేహితుడు కదా అంటూ పిల్లలంతా ఉత్సాహంగా అన్నారు.
అందరికీ బాగా తెలిసిందే అంటూ కథ ప్రారంభించారు గురువుగారు. కుచేలుడు చాలా పేదవాడు. చినిగిపోయిన వస్త్రాలు కట్టుకుని తిరిగేవాడు. కుటుంబం గడవడం కష్టంగా ఉండేది. ఒకనాడు కుచేలుడితో ఆయన భార్య, నాథా, ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా, చిన్ననాటి మీ స్నేహితుడు శ్రీకృష్ణుడున్నాడు కదా, ఆయనను సహాయం అడగండి అని చెప్పింది. సరే అన్నాడు కుచేలుడు. కుచేలుడు చిన్ననాటి స్నేహితుడికి ఏదైనా తీసుకుని వెళ్ళాలని అనుకున్నాడు. తీసుకుని పోవడానికి ఇంట్లో ఏమీ లేవు. భార్య తన పంచకొంగున కట్టిన పిడికెడు అటుకులు తీసుకుని శ్రీకృష్ణుడి వద్దకు బయలుదేరాడు కుచేలుడు. కుచేలుణ్ణి చూచి శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు. అక్కున చేర్చుకున్నాడు. సకలోపచారాలు చేశాడు. కుచేలుడు తెచ్చిన అటుకులు ఎంతో మక్కువతో ఆరగించాడు. రుక్మిణి కృష్ణులు కుచేలునికి పరిచర్యలు చేశారు. కుచేలుడు శ్రీకృష్ణుని ఏమీ అడగలేదు. కుచేలుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని పాత కుటీరం స్థానంలో మహాభవనం వెలిసింది. కుచేలుడు ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు అతన్ని ఐశ్వర్యవంతుణ్ణి చేశాడు. ఈ సన్నివేశం మిత్రప్రేమకు దృష్టాంతం. విద్యార్థులు, చదవండి ఆనందించండి కథలను మనం తెలుసుకోవడం ద్వారా ఎంతో జ్ఞానాన్ని సంపాదించవచ్చు. అలాగే అవి విస్తార పఠనానికి దోహదపడతాయి. కాబట్టి మీరందరూ తప్పకుండా చదువుతారు కదూ. ఇప్పుడు మూడవ పాఠానికి సంబంధించి చదవండి ఆనందించండి కథను తెలుసుకుందామా? ఇది జీవన విద్యకు సంబంధించినటువంటి అంశం. మరి స్పష్టంగా ఉచ్చారణ దోషాలు లేకుండా నాతో పాటు మీరు చదవండి. సమయపాలన. సమావేశానికి గాంధీ గారంతటి వ్యక్తి నిరాడంబరంగా సరైన సమయానికి సైకిల్ మీద రావడం చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. ఆయన ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకుండా సభాస్థలికి చేరుకున్నారు. గాంధీజీ విలువల్ని పాటించే వ్యక్తి. ప్రాణం పోయినా సమయపాలనను విడిచిపెట్టేవారు కాదు. ఏ పనైనా అది ఏ సమయానికి జరగాలో ఆ సమయానికి 6 నూరైనా 100 ఆరైనా జరిపేవారు. ఆఖరికి జైలులో ఉన్న సమయంలో కూడా ఖచ్చితమైన సమయపాలన చేసేవారు గాంధీజీ. దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం పళ్ళు తోముకునే సమయాన్ని వృధా చేయకుండా ఉండేందుకు అంతకు ముందు రోజే కొన్ని భగవద్గీత శ్లోకాలను కాగితం మీద రాసి గోడ మీద అతికించుకుని పళ్ళు తోముకునే సమయంలో వాటిని బట్టి పట్టేవారు. ఆ విధంగా భగవద్గీతలోనూ చాలా అధ్యాయాలను గాంధీ గారు కంఠస్థం చేశారు. అంత చక్కగా సమయాన్ని వినియోగించుకునేవారు గాంధీజీ.
విలువైన గడియారం ధరించి సమయపాలన చేయకపోవడం కంటే సమయపాలన కోసం గడియారాన్ని మర్చిపోయినా పర్వాలేదు కదా. అదే మనమైతే నిజంగా సమయం ఉన్నా లేదని చెప్పి టీవీ చూస్తూనో కబుర్లు చెబుతూనో కాలక్షేపం చేసి ఎంతో సమయాన్ని పాడు చేస్తూ ఉంటాం. కానీ చేయాల్సిన పనిని మాత్రం సమయానికి పూర్తి చేయక తర్వాత జరిగిన నష్టానికి మనమే బాధపడుతూ ఉంటాం. అందుకే అందరూ బాల్యం నుండే సమయపాలనను అలవాటు చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సమయాన్ని తప్పకుండా జాగ్రత్తగా ప్రణాళికాయుతంగా సద్వినియోగం చేసుకోవాలి. మరి అందరం అదే బాటలో పయనిద్దామా? విద్యార్థులు, సమయం ఎంత విలువైనదో తెలుసుకున్నారు కదా. మరి మీరు కూడా సమయాన్ని వృధా చేయకుండా చదువుకోవడం కోసం వినియోగించాలి. విద్యార్థులు, మీకు ఉచ్చారణ దోషాలు లేకుండా చదవడానికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరలా కొన్ని చదవండి ఆనందించండి కథల ద్వారా మీ ముందుకు వస్తాను. మీ Jaya vihari.